Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చి చేపల కూర అండి. గ్రేవీ గ్రేవీగా చేపల కూరని అయితే ఎలా చేయాలో మరో మరోసారి అయితే మీకు చూపించబోతున్నాను. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. టేస్ట్ కూడా సూపర్ ఉంటుందండి. ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి. చక్కగా గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. సో మీరైతే ఒకసారి అయితే ట్రై చేసి నా కామెంట్స్ తెలియజేయండి. సో ఇప్పుడైతే మన వీడియోలోకి వెళ్ళిపోదాం, చూడండి. Hello hi friends, welcome back to my channel. So today recipe వచ్చేసి చేపల కూర అండి. సో చేపలు అయితే నేను కేజీ చేపలు తీసేసుకున్నానండి. ఈ చేపలను అయితే నేను నిమ్మ నిమ్మకాయ ఉప్పు వేసి శుభ్రంగా కడిగి గిన్నెలు హోల్స్ ఉండే గిన్నెలో వేసి నీరంతా పోయేలాగా అయితే నేను చూసుకున్నానండి. సో వీటిని అయితే మనం ఇప్పుడు చేపల కూరకి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను చూడండి. ఓకేనండి, ఇప్పుడైతే నేను గిన్నె అయితే తీసేసుకున్నాను. దీనిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ల వరకు అయితే కారం తీసుకున్నానండి. అదేవిధంగా కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే తీసుకున్నానండి. ఓకేనండి, ఒక టేబుల్ స్పూన్ అయితే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ తీసుకున్నాను. సో దీనిలో నేను ఇప్పుడు కొంచెం వాటర్ పోసి అయితే దీని అంతా మిక్స్ చేసుకుంటానండి. ఈ విధంగా అయితే దీన్ని అంతా కలిపేసుకోవాలండి చక్కగా. ఇదిగోండి, ఈ విధంగా అయితే కలుపుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఒక గిన్నె అయితే తీసేసుకున్నానండి. దీనిలో వచ్చి చేపలు అయితే వేసేసుకుంటున్నాను. ఇదిగోండి, ఈ విధంగా అయితే చేపలు అయితే వేసేసాను. మనం ఇప్పుడు రెడీ చేసుకున్న ఈ కారం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని అయితే దీనిలో అయితే యాడ్ చేసుకొని ముక్కలన్నిటికీ పట్టించాలండి. సో నేను దీనిలో అయితే యాడ్ చేసేస్తున్నాను చూడండి. ఇదిగండి, ఈ విధంగా అయితే మొ ముక్కలన్నిటికి కూడా మనం ఆ పేస్ట్ని పెట్టేసుకొని దగ్గర దగ్గర హాఫ్ అన్ అవర్ అయినా కానీ వీటిలలో ఇలాగా ఉండనివ్వాలండి. సో నేను ఇవి కలిపేసి హాఫ్ అన్ అవర్ అయితే పక్కన పెట్టేస్తున్నానండి. ఓకేనండి, నేనైతే కేజీ చేపలు అయితే తీసేసుకున్నాను. దానిలోకి వచ్చేసి నాలుగు ఆనియన్స్, నాలుగు టమాటాలు, నాలుగు పచ్చిమిరకాయలు అయితే తీసుకున్నానండి. వీటి ద్వారా అయితే కర్రీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం రండి. ముందుగా అయితే గ్యాస్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. దీనిలో వచ్చేసి రెండు టేబుల్ స్పూన్ వరకు అయితే ఆయిల్ యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకేనండి, దీనిలో నేను వచ్చేసి ఆనియన్స్ అయితే వేసుకుంటున్నానండి. వీటిని అయితే కొంచెం లైట్గా అయితే వేయించుకోవాలి. ఓకేనండి, ఉల్లిపాయలు అయితే వేగిపోయాయి. వీటిని అయితే చల్లారనివ్వాలి. ఇప్పుడైతే మరో కళాయి అయితే నేను గ్యాస్ పైన పెట్టేసుకుంటున్నాను చూడండి. ఓకేనండి, దీనిలో అయితే నాలుగు టేబుల్ టేబుల్ స్పూన్ల వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి.
దీనిలో వచ్చేసి ఒక టేబుల్ స్పూన్ మెంతులు యాడ్ చేసుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ మెంతులు, అదేవిధంగా ఒక టేబుల్ స్పూను జీలకర్ర, అదేవిధంగా టేబుల్ స్పూన్ ఆవాలు అయితే యాడ్ చేసుకోవాలండి. దీనిలో నాలుగు పచ్చిమిరకాయలు కూడా యాడ్ చేసుకోవాలి. అదేవిధంగా ఒక మిక్సీ బౌల్ తీసుకునండి, దానిలో ఆనియన్స్ మనం పేస్ట్లా చేసుకోవాలండి. ఓకేనండి ఓకేనండి దీనిలో వచ్చేసి మనం ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఆనియన్ పేస్ట్ అయితే యాడ్ చేసేద్దామండి. ఓకేనండి, వేసేసాను. వేసి అయితే ఒక నిమిషం అయితే తిప్పేసుకుందామండి. అదే మిక్సీ జార్లో వచ్చేసి ఆనియన్స్ని అయితే పేస్ట్లా చేసుకుందామండి. అదేవిధంగా అదే మిక్సీ జార్ తీసుకొని మళ్ళీ మనం టమాటాలను అయితే పేస్ట్లా చేసుకుందామండి. ఓకేనండి, ఈ ఆనియన్ పేస్ట్లో వచ్చేసి టమాటా పేస్ట్ని అయితే యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకొని అయితే ఒకసారి తిప్పేసుకొని ఒక నిమిషం పాటు అయితే మూత పెట్టేసుకుందామండి. ఓకేనండి ఓకేనండి దీనిలో వచ్చేసి రెండు రెమ్మల కరివేపాకు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు దీనిలో వచ్చేసి మనం పక్కన పెట్టేసుకున్న చేపలను అయితే యాడ్ చేయాలండి. సో నేనైతే వేసేస్తున్నాను చూడండి. ఇదిగోండి వేసేసాను. వేసేసి అయితే దీని మీద అయితే ఇప్పుడు మనం మూత పెట్టేసుకుందామండి. మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు అయితే అలా వదిలేయాలి. ఈలోగా అయితే మనం చింతపండు రసాన్ని అయితే ప్రిపేర్ చేసుకుందామండి. నేను ఆనియన్ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. దీన్ని మెత్తగా ఇలాగా చేసేసి చక్కగా చిక్కటి చింతపండు రసాన్ని అయితే దీని నుంచి తీసుకుందాం చూడండి. ఓకేనండి, దీనిలో వచ్చేసి నేను నాలుగు టేబుల్ స్పూన్లు అయితే కారం యాడ్ చేస్తున్నానండి. కారం ఆల్రెడీ ఫస్ట్ వేసాం కదండి, పచ్చిమిర్చి కూడా వేసాం కదా, చూసుకొని అడ్జస్ట్ చేసుకొని వేసుకోండి. అదేవిధంగా ఒక టేబుల్ స్పూన్ అయితే పసుపు యాడ్ చేస్తున్నానండి. అదేవిధంగా సాల్ట్ సాల్ట్ కూడా మనం ఆల్రెడీ ఫిష్తో పాటు వేసుకున్నాం కాబట్టి చూసి అడ్జస్ట్ చేసేసుకోండి. సో వీటిని అయితే ఇప్పుడు ఒకసారి తిప్పేయాలండి. సో స్లోగా అయితే తిప్పేసుకుందామండి. ఓకేనండి, దీనిలో అయితే నేను చింతపండు రసాన్ని అయితే యాడ్ చేస్తున్నాను చూడండి. ఓకే ఓకేనండి, ఇప్పుడైతే నేను దీనిలో కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఒక స్పూన్ వరకు అయితే వేస్తున్నానండి. వేసి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ మీద కొంచెం వాటర్ అయితే పోస్తున్నాను. సో ఇప్పుడైతే మనమైతే మూత పెట్టేసుకుందామండి. ఓకేనండి, ఇప్పుడైతే మూత తీసి చూద్దాము. చక్కగా దగ్గరగా ఉడికిందండి. దీన్ని ఒకసారి అయితే గరిటె పెట్టకుండా తిప్పుకుందామండి. ఓకేనండి, దీనిలో వచ్చేసి నేను ఒక టేబుల్ స్పూన్ వరకు అయితే ధనియాల పౌడర్ అయితే యాడ్ చేస్తున్నానండి.
ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అయితే నేను జీలకర్ర పౌడర్ అయితే యాడ్ చేశానండి. గెరిటె పెట్టకుండా తిప్పానండి. సో దీని మీద అయితే మనం మూత అయితే పెట్టేసుకుందామండి. ఓకేనండి, చివరిలో దీనిలో అయితే నేను ఒక table spoon garam masala add చేసి అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీర కూడా నేను యాడ్ చేసేస్తున్నానండి. ఓకేనండి, ఒకసారి అయితే మూత తీసి చూసేద్దాం. ఆయిల్ సపరేట్ అయిపోతుంది చూసారా. సో మన చేపల కూర అయితే మనకి రెడీ అయిపోయిందండి. సో చూసారు కదా, చక్కగా సూపర్ స్మెల్ వస్తుంది. అదే టేస్ట్ కూడా సూపర్గా ఉంటుందండి. గ్రేవీ గ్రేవీగా ఉంటుంది. సో కర్రీ అయితే రెడీ అయిపోయిందండి. సో ఈ వీడియోగా నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి, లైక్ చేయండి. అదేవిధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్స్లో తెలియజేయండి. Okay friends, bye.